Welcome to AspireAlerts. Friends, Andhra Pradesh చెందిన crime investigation department CID. So సిఐడిలో notification release చేశారు, Home Guard Recruitment. సో దీనికి గాను మీ యొక్క education qualification ఇంటర్మీడియట్ 10+2, BCA, BSc computers, MCA, BTech సంబంధించిన కంప్యూటర్స్ సంబంధించిన, సో ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో అలాగే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఎవరు అప్లై చేయాలి, ఏజ్ లిమిట్ ఎంత, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, అలాగే సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అలాగే ఎక్కడ అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలో ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే notification from crime investigation department CID Andhra Pradesh. So ఇక్కడ పోస్ట్ నేమ్ చూస్తే home guard category B, technical and other trades, మొత్తం 28 పోస్టులు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఏజ్ లిమిట్ చూస్తే ఏజ్ లిమిట్ వచ్చి మినిమం 18 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం వచ్చి 50 ఇయర్స్ లోపు ఉండాలి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చి మినిమం రిక్వైర్డ్ ఇంటర్మీడియట్ అంటే 10+2 are equivalent, ఓకేనా, recognised board. Okay, preferred qualification వచ్చి BCA, BSc computers, MCA, BTech computers or IT related information technology సంబంధించినవి. సో దీనిగా అడిషనల్ క్వాలిఫికేషన్ ఇక్కడ ఇచ్చారు, చూడవచ్చు మీరు. డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, వ్యాలిడ్ LMV are, అంటే LMV అంటే light motor vehicle, heavy motor vehicle licence ఉండాలి. అలాగే ఇక్కడ ఫిజికల్ స్టాండర్డ్స్ చూస్తే మినిమం వచ్చి హైట్ 160 సెంటీమీటర్స్ ఉండాలి, ఉమెన్ వచ్చి 150 సెంటీమీటర్స్ ఉండాలి, ఒకవేళ ST అయితే 145 సెంటీమీటర్స్ ఉండాలి. అలాగే ఇక్కడ local status must residence Andhra Pradesh చెందిన వాళ్ళు అయ్యి ఉండాలి. అలాగే ఇక్కడ జెండర్ వచ్చి open to both male and female candidates కోసం. అలాగే ఇక్కడ టెక్నికల్ స్కిల్స్ వచ్చి MS office, internet, అలాగే typing and other computer applications. Okay, ఇక్కడ మెడికల్ ఫిట్నెస్ వచ్చి ఫిజికలీ అండ్ మెంటల్లీ ఫిట్ అయి ఉండాలి. అలాగే ఇక్కడ అప్లికేషన్ ఫీజు వచ్చి ఇక్కడ మెన్షన్ చేయలేదు, నో అప్లికేషన్ ఫీజు అంట. అలాగే ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ వచ్చి అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చి 1/5/2025, అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చి 15/5/2025. ఓకేనా, నైట్ అంటే 12 అవర్స్ ఉంటుంది కదా, 11:59కి నైట్కి ఇది ఎండ్ అయిపోతుంది. అలాగే ఇక్కడ స్కిల్ టెస్ట్ గట్రా ఇది ఇక్కడ అనౌన్స్ చేస్తారు అప్పుడు వెబ్సైట్లో మీరు చూడవచ్చు. అలాగే ఇక selection process. So selection process వచ్చి మీ యొక్క అప్లికేషన్ స్క్రీనింగ్ ఎలిజిబిలిటీ చూస్తారు. అలాగే certificate verification, original documents and check చేస్తారు. అలాగే మీ యొక్క ఫిజికల్ మెజర్మెంట్స్ ఏమేమి ఉన్నాయో దాన్ని చూస్తారు. అలాగే ఇక్కడ సో స్కిల్ టెస్ట్ చూస్తారు. ఇక్కడ కంప్యూటర్ నాలెడ్జ్, MS office కానీ, ఇంటర్నెట్ కానీ, టైపింగ్ కానీ, మీ యొక్క డ్రైవింగ్ టెస్ట్ ప్రాక్టికల్గా చూస్తారు.
అలాగే ఇక్కడ శాలరీ చూస్తే ఇక్కడ డ్యూటీ అలవెన్స్ వచ్చి ₹710 అంట పర్ డే, వాలంటరీ సర్వీస్ అంట. సో అలాగే ఇక్కడ ఇంపార్టెంట్ లింక్స్ ఇచ్చారు కదా, ఇక్కడ ఈ యొక్క అప్లికేషన్ మీరు ఆఫ్లైన్లోనే మీరు అప్లై చేయగలరు, ఓకేనా, ఆన్లైన్ కాదు. అలాగే మీ యొక్క ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఇక్కడ మీరు చూడవచ్చు. అలాగే ఇక్కడ నోటిఫికేషన్ కూడా మీరు దీని మీద మీరు క్లిక్ చేస్తే నోటిఫికేషన్ డౌన్లోడ్ అవుతుంది. దాన్ని క్షుణ్ణంగా చూసిన తర్వాత మీరు అప్లై చేయగలరు. సో ఇక్కడ ఎలా అప్లై చేయాలి, సో ఎలా అప్లై చేయాలంటే ఇక్కడ చూస్తే ముందుగా ఇక్కడ ఇవ్వబడ్డ లింక్ ఉంది కదా, దాని ద్వారా మీరు అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోగలరు. ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ని నీట్గా ఫిల్ చేయాలి. అలాగే దానికి అటాచ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీ యొక్క 10th class or equivalent certificate ఏముందో అది, అలాగే మీ యొక్క ఇంటర్మీడియట్ సర్టిఫికేట్, అలాగే ఏదైతే ఇంటర్మీడియట్ కాకుండా మీ యొక్క డిగ్రీ ఉంది కదా, డిగ్రీ సంబంధించిన ఒకవేళ ఉంటే డిగ్రీ సంబంధించిన ఆ యొక్క డాక్యుమెంట్స్ పెట్టాలి. అలాగే మీ యొక్క రెసిడెంట్ సర్టిఫికేట్, అలాగే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే మీరు పెడుతున్నారో ఆ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ LMV లేదా HMV, ఓకేనా, కంప్యూటర్ సర్టిఫికేట్, అలాగే మీ యొక్క రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ ఉంటాయి కదా, దాన్ని రెండు యాడ్ చేయాలి. అలాగే మీ యొక్క టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉంటుంది కదా, స్కిల్, ఆ యొక్క సర్టిఫికేట్ని యాడ్ చేయాలి. సో దీన్ని మీరు చే ద్వారా కానీ, అంటే మీరు ఓన్గా కానీ, లేదంటే రిజిస్టర్ పోస్ట్ ద్వారా మీరు ఈ యొక్క అడ్రస్ ఉంది కదా దీనికి పోస్ట్ చేయాలి. ఈ యొక్క అడ్రస్ వచ్చి the Director General of Police, Crime Investigation Department, Andhra Pradesh, AP Police Headquarter, Mangalagiri 522503. ఈ యొక్క అడ్రస్కి మీరు సెండ్ చేయాలి. అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసి చూపిస్తాను చూడండి. దీని మీద ట్యాప్ చేస్తే మీకు ఇలా వస్తుంది. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని నోటిఫికేషన్ ఇక్కడ మీరు చూడవచ్చు. ఇక్కడ డీటెయిల్స్ దీన్ని నీట్గా చూసిన తర్వాత మీరు అప్లై చేయండి. విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, తిరుపతి, కర్నూలు. సో ఈ 7 యొక్క డిస్ట్రిక్ట్లో ఇక్కడ పోస్టింగ్ ఉంటుందంట. సో ఫ్రెండ్స్, ఇలా కిందకి మీరు స్క్రోల్ చేస్తే ఇక్కడ అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. సో ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ నీట్గా ఫిల్ చేసి మీరు సెండ్ చేయాలి, ఓకేనా. సో ఫ్రెండ్స్, ఇది ఒకవేళ మీకు మీలో ఎవరైనా ఎలిజిబిలిటీ ఉంటే తప్పకుండా అప్లై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా దీనికి ఎలిజిబిలిటీ ఉన్నారంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు అప్లై చేస్తారు. ఒకవేళ మీకు వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్, అలాగే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ AspireAlerts.